హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Shanmukh Ideas. ఇది వచ్చేసి నా morning routine. అలాగే ఈ వీడియోలో నేను gallbleader లో స్టోన్స్ వచ్చిన తర్వాత ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తాను. ఆల్రెడీ gallbleader లో స్టోన్స్ ఎలా ఫామ్ అవుతాయి అనేది ఒక వీడియో చేశాను. ఒకవేళ నచ్చితే, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఛానల్లో షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఇక్కడ నేను రాగి సారి చేస్తూ ఉన్నాను కదా, salt వేసిన తర్వాత నల్లగా అయిపోతుంది. ఎందుకో salt వల్ల ఇలా కావడం అనేది కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది, ఏమన్నా అవుతుందా అన్నట్లు. కాకపోతే మీకు తెలిస్తే చెప్పండి. స్టీల్ మెటల్ యూజ్ చేసి salt యూజ్ చేసినప్పుడు అలాగే నల్ల నల్ల డాట్స్ లాగా అలా రావడము. అదే ఇంకా టమోటా ఇలాంటివి యూజ్ చేసినప్పుడు ఇంకా అసలు డ్రైనేజ్ వాటర్ లాగా ఉంటాయి ఆ వాటరే అసలు అలా అయిపోతూ ఉంటుంది. మీకు ఇన్ఫర్మేషన్ కూడా salt లో ఏది ఎక్కువగా ఉండడం వల్ల ఇలా అవుతుందో తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను అది కూడా చూపిస్తాను, ఆ బ్లాక్ కలర్ డాట్స్ వచ్చినది కూడా తప్పకుండా చూసి తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకా gallbleader లో స్టోన్స్ ఫామ్ అయిన తర్వాత ఏంటి అంటే, మనకి స్టోన్స్ ఫామ్ అయిన తర్వాత టూ కేసెస్ ఉంటుంది. ఒకటి పెయిన్ రావడం, ఇంకోటి పెయిన్ రాకుండా ఉండడం. పెయిన్ రాకుండా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదో ప్రాబ్లంకి వెళ్తే మనకి gallbleader లో స్టోన్ ఉంది అన్నది తెలుస్తుంది. అప్పుడు ఏంటంటే మనం వెంటనే ఆపరేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే gallbleader లో స్టోన్ ఉంటే గాల్ బ్లీడర్ని తీసేయాలా అన్నట్లు చాలామందికి డౌట్ ఉంటుంది కదా. నైంటీ నైన్ పర్సెంట్ గాల్ బ్లీడర్లో స్టోన్ ఉంటే మొత్తం గాల్ బ్లీడర్ని తీసేయాల్సే ఉంటుంది. అలా ఓన్లీ స్టోన్ని మాత్రమే తీసేయడానికి అవ్వదు గాల్ బ్లీడర్లో మాత్రం. ఎందుకంటే నేను ఒక త్రీ ఫోర్ డాక్టర్స్తో మాట్లాడుంటాను, త్రీ ఫోర్ మెంబర్స్తో మ్యాక్సిమం ఆపరేషన్ చేయించుకోవాలి అన్నట్లే చెప్పారు అందరూ. సేమ్ సేమ్ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర అయినా కానీ. కాబట్టి మనకి పెయిన్ లేకుండా gallbleader లో స్టోన్ ఉంది అని తెలిసినప్పుడు వెంటనే ఆపరేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ అప్పుడు ఏం చేయాలంటే మనము స్కాన్ చేయించుకుంటూ ఉండాలి. అంటే డాక్టర్ సజెషన్ ఎన్ని నెలలుగా ఆయన చేయించుకోమంటే అన్ని నెలలకి మనం ఒకసారి, ఇప్పుడు టూ మంత్స్కి ఒకసారి అంటే టూ మంత్స్కి ఒకసారి మనం స్కాన్ చేయించుకుంటూ ఉండాలి. అప్పుడు తెలుస్తుంది అది ఉబ్బుతూ ఉందా లేకపోతే అలాగా ఉందా. అలాగే ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు. అదే ఉబ్బుతూ ఉన్నా కానీ మళ్ళీ ఆపరేషన్కి వెళ్ళాలంట. ఎందుకు అంటే అలా ఉబ్బినప్పుడు చిన్నగా చిన్న సైజులో అలాగే ఉంటే అది కొంచెం ఒక్కోసారి పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుందంట. మోషన్లో ఆల్రెడీ గాల్ బ్లీడర్లో చిన్న చిన్న స్టోన్స్ అనేవి ఫామ్ అవుతా మోషన్లో పడిపోతా అలా ఉంటాయంట. కానీ కొన్ని మాత్రమే అలాగే ఉండిపోయి పెద్దవి కావడం ఇలా అవుతుందంట. అలా పెద్ద అవి అయినప్పుడు అది పేగు ద్వారానే కదా వెళ్తుంది. అలా వెళ్ళేటప్పుడు కొన్ని కొన్నిసార్లు పేగులో ఇరుక్కునే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అది సైజ్ పెరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవడం మంచిది అంటారు. ఇంకా పెయిన్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అది కూడా చెప్తాను ఇప్పుడు. పెయిన్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి రైట్ హ్యాండ్ పెయిన్ వస్తుంది, తర్వాత రైట్ సైడ్ నడుము దగ్గర పెయిన్ వస్తుంది. అది నార్మల్ బ్యాక్ పెయిన్ లాగా ఉండదు, కూర్చున్నా నొస్తుంది, పడుకున్నా నొస్తుంది, అసలు మనం ఏం చేసినా అది నొప్పి వస్తూనే ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. అప్పుడు వెంటనే ఆపరేషన్ చేయాలి అంటారు. ఇలా పెయిన్ ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుందంట. అలా స్టోన్ ఆల్రెడీ పెద్దగానే ఉంటుంది, ఒక సైజులో ఉన్నప్పుడే పెయిన్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. అలా పెయిన్ ఉన్నప్పుడు gallbleader వాల్స్ అనేవి పెరుగుతాయంట, ఉబ్బుతాయి. అలా ఉబ్బినప్పుడు మన లివర్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందంట gallbleader వల్ల. అందుకనేసి ఆపరేషన్ చేసేసి gallbleader తీసేయడమే మంచిది అన్నట్లు చెప్తారు. ఇంకోటి ఏంటంటే ఇలా ఆపరేషన్ చేయించుకోకుండా అలాగే ఉండడం అదంత సేఫ్ కాదు, ఎందుకంటే లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఆపరేషన్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు చేయించుకోండి, కానీ అండర్ వెయిట్లో ఇలా మాత్రం చేయించుకోవద్దండి. దానివల్ల మనం సపరేట్గా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. స్ట్రాంగ్గా ఉండే వాళ్ళు రికవరీ అయ్యేది వేరు, వీక్గా ఉండే వాళ్ళు రికవరీ అయ్యేది వేరు. సి సెక్షన్ లాగా ఉండదు ఇది రికవరీ అవ్వడం. ఇది సి సెక్షన్కి క్వైట్ ఆపోజిట్ ఏమో అన్నట్లు నేను ఫీల్ అయ్యాను. ఆల్రెడీ నేను చేయించుకున్నాను, నా ఎక్స్పీరియన్స్ చెప్తా ఉన్నాను. ఇన్కేస్ ఎవరికన్నా ఇది కావాలి, ఆపరేషన్ అండర్ వెయిట్లో చేయించుకుంటే ఎలా ఉంటుంది, అసలు నార్మల్గా ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, షేర్ చేస్తాను. ఇంకొక సజెషన్ ఏంటంటే మీరు అండర్ వెయిట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఆపరేషన్ని ప్రిఫర్ చేయొద్దండి. మీరు కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాతే ఆపరేషన్కి వెళ్ళండి. ఎందుకంటే తర్వాత ఫేస్ చేసేవి చాలా ఉంటాయేమో అనిపిస్తుంది నాకు పర్సనల్గా పర్సనల్గా నేను ఫేస్ చేసిన దాని ప్రకారం అయితే. అందుకే మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా కావాలి అనుకునేలాగైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి, అడగండి, చెప్తాను ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. ఎవరైనా స్టోన్స్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ట్రాగా కామెంట్లో షేర్ చేసుకోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీతో షేర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు యూజ్ఫుల్ అనిపించినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye. Be kind to everyone guys. Bye bye.